M NEWS కి స్వాగతం. మన్యం వీరుడు స్వతంత్ర పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు భారతదేశ స్వతంత్రం కోసం తన ప్రాణాలు త్యాగం చేసి పోరాటం చేసి 27 సంవత్సరాల చిన్న వయసులోనే వీరమరణం పొందిన మహోన్నత వ్యక్తి సీతారామరాజు అని MANDAPETA మున్సిపల్ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజు జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం మున్సిపల్ చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి, కమిషనర్ రాము మీడియాతో అన్నారు. బ్రిటిష్ వారిని గడగడలాడించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతిని పురస్కరించుకుని MANDAPETA మున్సిపల్ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. Municipal chairman Pativada Nooka Durgarani, commissioner Ramu, ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులతో కలిసి అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ పతివాడ రాణి, కమిషనర్ రాము మీడియాతో మాట్లాడుతూ భారతదేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ సైనికులు ఎదురొడ్డి పోరాటం చేసి 27వ సంవత్సరాలు చిన్న వయసులోనే అమరుడయ్యారని, అల్లూరి సీతారామరాజులోని పోరాట పటిమ, ధైర్య సాహసాలను ఇప్పటికీ వారు ఆదర్శంగా తీసుకోవాలన్నారు.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి 127వ జయంతి జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అలాంటి ఆంధ్రుల బిడ్డ అని చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్కి చెందిన మరి అల్లూరి సీతారామరాజు గారు మరి ఈ రోజున 127వ జయంతి జరుపుకోవడం, అలాగే విప్లవకారుడు అనడానికి ఆయనే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారు చెప్పిన ఆశయాల ప్రకారము ఆయన చెప్పిన విధానాలని బ్రిటిష్ వాళ్ళకి ఎవరికి కూడా మనం లొంగి ఉండకూడదు, మన దేశంలో మనము పరిపాలించుకోవాలి అనే ఆశయాలను ఆ నాన్నగారు చెప్పడం ద్వారా, అలాగే ఆయన ఎన్నో పుస్తకాలు చదవడం ద్వారా ఎంతో విప్లవకారుడిగా వెలుగొంది మన్యం వీరుడిగా, అంటే అటవీ శాఖ చట్టాలను కూడా వ్యతిరేకిస్తూ బ్రిటిష్ వాళ్ళ చేతిలో మనం ఉండకూడదు అని చెప్పి వాళ్ళ చేతిలోని మరి మరణించిన అతి చిన్న వయసులో 27 సంవత్సరాలకే ఆయన మరణించడం అన్నది జరిగింది. అది మన కోసం, స్వతంత్రం కోసం మరి విప్లవకారుడిగా, మన్యం వీరుడిగా ఎన్నో రకాలుగా ఆయన మనకి సేవ చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి స్వతంత్ర సమరయోధుడి కథలు వింటూ పిల్లలందరూ కూడా నేర్చుకోవాల్సింది మంచిని మేలుకొని ఎవరికీ లొంగి ఉండకంట మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి, మంచిగా వెళ్ళాలి అనే దానికి మరి అల్లూరి సీతారామరాజు గారు ఒక నిదర్శనము. అలాంటి వీరులకి పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా మన అదృష్టంగా తెలుపుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతిని ప్రభుత్వం అధికారికంగా చేయమని మనకు వచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు మన పురపాలక సంఘ చైర్పర్సన్ గారు, నేను మరియు మన సిబ్బంది అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం జరిగింది.
మన భారతదేశానికి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ముఖ్య నాయకుల్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి అల్లూరి సీతారామరాజు గారు ఒకరు. ఈయన 1892 జూలై 4వ తేదీన మన భీమవరంలో జన్మించారు. ఈయనకి 15 ఏళ్ళు దాటాక వీళ్ళ తాతగారు మన విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం లో పాండ్రంగి విలేజ్ ఉండటం జరిగింది. అక్కడ ఈరోజు కూడా ఆ యొక్క ఆయన నివసించే వాళ్ళ తాతగారి ఇల్లుని లైబ్రరీగా రన్ అవుతుంది. ఆ విలేజ్ కూడా నేను వెళ్ళి విజిట్ చేశాను. కాబట్టి మనకి అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర ఎంత మన ప్రతి ఒక్క యూత్కి కూడా చాలా అవసరం. పోరాటాన్ని ఏదైనా సాధించడంలో ఆయన తర్వాతే స్వాతంత్రాన్ని సమర్పార్జించడంలో ముఖ్యమైన వ్యక్తి అల్లూరి సీతారామరాజు మన ఆంధ్రప్రదేశ్ నుంచి. కాబట్టి ఆయన ఆశయాల్ని తగ్గ మనందరం కూడా బాధ్యతాయుతంగా నడుచుకోవాలని కోరుకుంటూ thank you అండి. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.